మంచి వెల్ పాయింట్ చెప్పారండి.
ఓకే, ఈరోజు మనం 10th house చాలా మోస్ట్ ఇంపార్టెంట్ హౌస్, ఎందుకంటే అర్ధ త్రికోణం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఏదైనా పని చేయాలి, ఏదైనా పని చేయాలంటే మనకి రెండు రకాలు అనేది చాలా ఇంపార్టెంట్. రెండు భావాల యొక్క ప్రాముఖ్యత ఉంటుంది ఒక పని చేయడానికి. ఇప్పుడు 10th house అంటే ఒక కర్మస్థానం. ఈ కర్మస్థానాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఒక పర్సన్ యొక్క కర్మస్థానం ఎలా ఉంది, ఇది మీరు చెక్ చేయొచ్చు ఏ జాతకంలో అయినా సరే. దాన్ని బట్టి మీరు ఏంటంటే వాళ్ళకి the best guidance ఇవ్వచ్చు. ఎప్పుడైనా జ్యోతిషంలో గైడెన్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ కౌన్సిలింగ్ అవ్వాలి. ఒక పర్సన్ని బలంగా తయారు చేయాలి. మీరు ఒక కింగ్ మేకర్, ఆస్ట్రాలజర్స్ అంటే ఎవ్రీ ఆస్ట్రాలజర్ ఒక కింగ్ మేకరే, అర్థమైందా? మీరు ఏంటంటే మనుషులు మనస్సులు ఈజీగా చదవగలుగుతారు, ఎందుకంటే వాళ్ళ గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటాయి, వీళ్ళ వీక్నెస్లు పలానా లగ్నానికి పలానా వీక్నెస్లు ఉంటాయి, పలానా లగ్నంలో పుట్టిన వాళ్ళకి పలానా బలం ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఏంటంటే ఒక మనిషిని వాళ్ళ సంసారాన్ని ఈజీగా చదవచ్చు. లేదు పేరు తెలిసింది, ఆ పేరును లగ్నంగా మార్చుకుంటారు, వాళ్ళకి ఆ వీక్నెస్ ఉంటే ఈజీగా తెలిసిపోతుంది. మనం చాట్లేని చూడక్కర్లేదు. వాళ్ళ మానసిక బలహీనతలు ఎక్కడ ఉంటాయి, మానసిక బలాలు ఎక్కడ ఉంటాయి మనకు తెలుస్తుంది. వాళ్ళ కష్టాలు ఎప్పుడైనా బలహీనతల మీదే బాగా కష్టాలు వస్తాయి. బలహీనమైనది ఏ చిన్న పెయిన్ కూడా తట్టుకోలేదు. ఇంకా కెరీర్ అనేది కర్మ, 10th house కర్మస్థానం అంటాం దీన్ని మనం, రాజ్యభావం అంటాం. రాజ్యభావం అంటే అధికారం, స్టేటస్. 10th house అనేది స్టేటస్ని ఇస్తుంది. అలాగే అర్ధ త్రికోణంలో కర్మభావం కూడా 2 6 10. మనం సస్టైన్ అవ్వాలి కదా, బతకాలి కదా. బతకాలంటే కర్మ ఏదైనా చేస్తే దాని యొక్క పుణ్యం అనేది మన ద్వితీయ భావం యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఫైనాన్షియల్గా మన ఫుడ్ గిడ్డు అనేది కర్మ చేయాలి. కానీ కర్మ చేయాలి అంటే మనల్ని ఏం కావాలి ఫస్ట్ అంటే, ఈ కర్మభావం ఒక భావాన్ని చూస్తుంటుంది. 4th house, 10th house యొక్క దృష్టి ఎప్పుడు తన సప్తమ భావం మీద ఉంటుంది. మనం పని చేయాలంటే మనకి మన మనస్సు ఫస్ట్ అంగీకరించాలి. మన మనస్సు అంగీకరించకుండా మనం ఏ కర్మ చేయలేము. ఎందుకంటే కర్మభావానికి ఫస్ట్ ఏదైనా ఉందంటే కనుక సప్తమ భావం మన చతుర్థ భావం. మన చతుర్థ భావం కూడా మన కర్మనే చూస్తుంది. నా పీస్ ఆఫ్ మైండ్ చాలా బాగుంది, నేను క్లాస్ బాగా చెప్పగలను. నా పీస్ ఆఫ్ మైండ్ వేరే విషయాలతో డిస్టర్బ్ అవుతుంది, నేను క్లాసు చెప్పలేను, ఏ పని చేయలేను కూడా. ఏ పనైనా నేను ఏకాగ్రతగా స్పష్టంగా చేయగలుగుతున్నాను, ఇష్టంగా చేయగలుగుతున్నాను అంటే అది నా పీస్ ఆఫ్ మైండ్ మీద డిపెండ్ అయి ఉంది. రూల్ 1 అది.
అర్థమైందా? అంటే ఒక పర్సన్ యొక్క ఫోర్త్ హౌస్ ఎలా ఉంది అని మీరు చెక్ చేయాలి. ఒక జాగ్రత్త. ఫోర్త్ హౌస్ని అశుభ గ్రహాలు చూస్తున్నాయా, అశుభ గ్రహాలు స్థితి పొందినాయా? అప్పుడు మనం ఏంటంటే తను పని మీద ఏంటంటే ఫోర్త్ హౌస్లో కూర్చున్న గ్రహాలు 10th హౌస్ని చూస్తాయి కాబట్టి అతని కర్మ మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. ఇతని మనసు చెడిపోతూ ఉంటుంది. కుజుడు కూర్చున్నాడు ఫోర్త్ హౌస్లో, కుజుడు యాంగ్జైటీని పెడుతూ ఉంటాడు. ఈ యాంగ్జైటీ వల్ల, తొందరపాటు వల్ల ఏంటంటే పని చెడిపోతూ ఉంటుంది. అర్థం? లేదు ఇంకేదైనా గ్రహం కూర్చుంది, మాయలో పడిపోతాడు, మళ్ళీ పని చెడిపోతుంది. అంటే ఒక పర్సన్ పని చెడిపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళ మనస్సు అనేది సహకరించట్లేదు. అది ఒక్క పనేనే కాదు, కర్మస్థానం ఉంటుంది. రేపు పొద్దున 9th house marriage అయింది, సంసారం చేయాలి. సంసారం చేయాలని కూడా అక్కడ నీకు అక్కడ కర్మస్థానం ఉంటుంది, ధర్మస్థానం ఉంటుంది. అక్కడ కూడా నీ ఫోర్త్ హౌస్ ఎలాగుంది, 9 ఇది నవాంశలో D9లో సంసారం చేయలేడు పర్సన్, ఫోర్త్ హౌస్ దెబ్బతింటే. అంటే వైవాహిక ధర్మాన్ని నిర్వర్తించలేడు అని. అలాగే D10లో కూడా అంతే, మనకి ఫోర్త్ హౌస్ డ్యామేజ్ అయింది అనుకో, అక్కడ కూడా తను కర్మం చేయలేడు. అంటే ఫోర్త్ హౌస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకొక హౌస్ ఏదైనా ఉందంటే కనుక మనిషి యొక్క బుద్ధి, పంచమ భావం. మన బుద్ధి ఎలాగుంది అది చాలా ఇంపార్టెంట్. అంటే ఫిఫ్త్ హౌస్ ఎలా ఉందని చెక్ చేయాలి. బుద్ధి ఎందుకు చూడాలి మనం మనిషి కంటే? మనకు ఆల్రెడీ చెప్పారు పెద్దలు, బుద్ధి కర్మానుసారణి అని. అర్థమైందా? మన బుద్ధి ఎలా ఉంటే మన పని అలా ఉంటుంది. రెండోది 10th house నుంచి అది ఒక 8th house కూడా అవుతుంది. నేను ఆల్రెడీ చెప్పా ఆయుర్భావం గురించి. ఎక్కువ కాలం ఒక పర్సన్ లేకపోతే ఒక సెక్టార్ ఎక్కువ కాలం ఉండాలి అంటే కనుక దాని యొక్క ఆయుర్భావాన్ని మనం ట్రిగ్గర్ చేయాలి. మనం కెరీర్ బాగుండాలి, మనకి నేమ్ అండ్ ఫేమ్ బాగా రావాలి, స్టేటస్ బాగుండాలి. ఇదంతా బాగుండాలంటే అది ఎక్కువ కాలం నిలబడేది, ఎక్కువ కాలం దాన్ని నిలబెట్టగలిగేది కూడా ఏదైనా ఉందంటే దాని యొక్క అష్టం భావం ఏదైతే ఉందో ఆయుష్ స్థానం, అది మన లగ్నాథ పంచమ భావం, లెర్నింగ్ హౌస్. ఒకటి మన పూర్వపుణ్యం స్థానం, పూర్వజన్మ నుంచి మనం ఏం లెర్న్ అయ్యాం. రెండోది ఈ జన్మలో మనం ఏం లెర్న్ అవుతున్నాం. అంటే పంచమ భావాన్ని ఏ గ్రహాలు వస్తున్నాయి, పంచమ భావంలో కూర్చున్న గ్రహాలు ఏంటి, వాటి అలైన్మెంట్ తీసుకుంటా. అశుభ గ్రహాలు కూర్చొని మనల్ని ఏం నేర్చుకోనికుండా మన బుద్ధి పెడదోవ పట్టిందనుకో, మనకి పేరు ప్రఖ్యాతులు పోవటం కానీ మన కర్మ పోవటం కానీ జరుగుతుంది, స్ట్రగుల్స్ వస్తాయి. 8th house ఆయుష్ స్థానమే కాదు కర్మకి, స్ట్రగుల్ హౌస్ కూడా. ఎప్పుడు స్ట్రగుల్ ఫేస్ చేస్తాడు ఒక పర్సన్ పని చేయడానికంటే? ఒక పని ఎందుకు ఇష్టంగా చేయలేకపోతున్నాడు, ఒకటి మనసు సహకరించట్లా, రెండోది ఆ పనికి సంబంధించిన ఆయుష్ స్థానం అనేది మన లగ్నాత్ పంచభావం, మన బుద్ధి సరిగ్గా సక్రమంగా లేదు.
బుద్ధి సక్రమంగా అయితే మనం ఏది లెర్న్ అవ్వలేము, ఏది చదువుకోలేము, ఏది నేర్చుకోలేము. ఎందుకు నేర్చుకోవాలంటే 10వ భావానికి ఆయుష్నిచ్చేది మనం నేర్చుకునే విద్య, స్కిల్ అంటాం. ఫిఫ్త్ హౌస్లో ఏముంటుందంటే స్కిల్ సెట్ ఉంటుంది అని. మన జాతక చక్రంలో ఫిఫ్త్ హౌస్కి ప్యారలల్కి వెళ్ళేది ఏదైనా ఉందంటే కరణం, అంటే తిది మనస్సు అయితే, తిథి లార్డు మన మనస్సు అయితే, కరణాలార్డు మన స్కిల్ లార్డు. ఈ కరణాలార్డు తిథి లార్డు వీళ్ళిద్దరూ మనం బ్యాలెన్స్ చేసాము, మన కెరీర్లో సక్సెస్ అవుతాం. అలాగే మనకు చతుర్థ భావంలో ఉన్న గ్రహాలు, పంచమ భావంలో ఉండే గ్రహాలు, వీటిని మనం బ్యాలెన్స్ చేయగలిగాం. బాగా లెర్న్ అవుతున్నాడు ఒక పర్సన్, తను ఎక్కువ కాలం సర్వైవల్ అవుతాడు. ఇప్పుడు నా యూట్యూబ్లో ఒక వీడియో క్లాస్ వచ్చింది అనుకో, ఫస్ట్ హౌస్ గురించి ఒక వీడియో చేశాను ఒక బ్యాచ్లో. నెక్స్ట్ బ్యాచ్లో కూడా ఫస్ట్ హౌస్ నుంచి వీడియో చేశాను. థర్డ్ బ్యాచ్లో కూడా ఫస్ట్ హౌస్ నుంచి వీడియో చేస్తాను. ఫోర్త్ బ్యాచ్లో కూడా ఫస్ట్ హౌస్ నుంచి వీడియో చేస్తాను. నాలుగు బ్యాచ్లో కామన్గా వెళ్తుంది ఒకటే పాయింట్. ఇంకా నా దగ్గర ఎవరు జాయిన్ అవ్వరు, నేర్చుకోరు కూడా. ఎందుకంటే ఈ దగ్గర స్కిల్ లేదు. చెప్పిన విషయాలు చెప్తాడు, ఆల్రెడీ మనం వీడియో చూసాం కదా, కొత్తగా ఏముంది నేర్చుకుంటా, ఈయన దగ్గర కొత్తగా ఏముంది అంటే బిజినెస్ డౌన్, నా career collapse, name and fame ఉండదు నాకు. ఫస్ట్ బ్యాచ్లో నేను ఫస్ట్ హౌస్ గురించి చెప్పాను. సెకండ్ బ్యాచ్లో ఫస్ట్ హౌస్ గురించి చెప్తాను. ఫస్ట్ హౌస్లో ఫస్ట్ బ్యాచ్లో చెప్పిన ఫస్ట్ హౌస్ గురించి అస్సలు ఎవరు అసలు టచ్ అవ్వదు. థర్డ్ బ్యాచ్లో మళ్ళీ ఫస్ట్ హౌస్ గురించి చెప్తా, మళ్ళీ టచ్ అవ్వదు. నేను ఫస్ట్ హౌస్ 10 వీడియోలు చేసినా టచ్ అవ్వదు. ఎందుకు టచ్ అవ్వదు అంటే నా స్కిల్ అది. నా 10th house ఎక్కువ కాలం నిలబడాలంటే నాకు ఒక స్కిల్ ఉండాలి. ఒక హౌస్ గురించే నేను డిఫరెంట్ వేరియేషన్స్లో చెప్పుకుంటాను, అది నా స్కిల్. అది నా దగ్గర స్కిల్ లేదు, నా బిజినెస్ డౌన్ అయిపోయింది. అంటే పెద్ద పెద్ద వ్యాపారాలు ఎప్పుడైనా సరే 10th హౌస్లో ఉంటాయి. వ్యాపార లాభాలు కూడా 10th house. అది నిలబడాలి, ఒక బ్రాండ్ నిలబడాలి. 10th house అంటే ఒక బ్రాండ్, ఒక స్టేటస్. అది నిలబడాలంటే నీ ఫిఫ్త్ హౌస్ని ఎంత బాగా డెవలప్ చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్. నీ స్కిల్ని ఎంత బాగా డెవలప్ చేసుకుంటున్నావు అంటే, మనస్సు సరిగ్గా లేక స్కిల్ని డెవలప్ చేసుకునే ఎబిలిటీ లేదు ఒక పర్సన్ దగ్గర, అతను కెరీర్ నిలబడదు. కెరీర్లు ఎప్పుడు అతనికి అబ్స్టాకిల్స్ వస్తూనే ఉంటాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. అబ్స్టాకిల్స్ వచ్చినప్పుడు మళ్ళీ మనసు బాగోదు, అప్పుడైనా నేర్చుకుందాం అని ఉండదు. ఎందుకంటే ఫోర్త్ హౌస్ స్టిక్ అయిపోతాడుగా వీక్నెస్కి. స్టిక్ అయిపోయినాడు ముందుకు కదలలేడు కదా, వాళ్ళకి 10th house అనేది నిలబడదు అని చెప్పాలి. అంటే స్ట్రగుల్స్ వస్తూ ఉంటాయి. ఈ స్ట్రగుల్ వస్తుంది పర్సన్కి. స్ట్రగుల్ వచ్చినప్పుడు పర్సన్ ఏం చేస్తాడు, మనసు బాగాలేదు, స్ట్రగుల్ వచ్చింది. ఇతను బిజినెస్లో ఏం చేస్తాం మనం, వ్యాపారంలో ఏం చేస్తాం, ఉద్యోగాలు ఏం చేస్తాం అంటే కమ్యూనికేట్ చేస్తాం. మనం డిఫాల్ట్గా కమ్యూనికేట్ చేస్తాం. థర్డ్ హౌస్, ఈ థర్డ్ హౌస్ అనేది 10th హౌస్కి 6th house అవుతుంది.
అంటే లిటిగేషన్ హౌస్, గొడవలు పడతాం మనం. థర్డ్ హౌస్ అశుభ గ్రహాలు చూస్తున్నాయి. మనం పని చేపించేటప్పుడు కానీ పని చేసే చోట కానీ గట్టి గట్టిగా అరవటం, తిట్టడం, ఒక యుద్ధ వాతావరణమే వెళ్ళిపోతుంది. ఇదే థర్డ్ హౌస్ని శుభగ్రహాలు చూస్తున్నాయి. చాలా క్యాలిక్యులేటెడ్గా కమ్యూనికేషన్ చేస్తాం, గొడవ లేకుండా గోల లేకుండా ఏ పని అయినా చాలా ఈజీగా చేయగలుగుతాడు. యుద్ధమే ఉండదు అక్కడ. ఎందుకంటే మన స్టేటస్ని నిలబెట్టేది మూడే మూడు హౌసులు, 3, 4, 5. మన కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, మన ఎఫర్ట్స్ ఎంత సాఫ్ట్గా వెళ్ళాలి, అర్థమైనా? అలాగే మన మనసుని ఎలా ఉంచుకోవాలి మనం, అంటే మన వీక్నెస్ని ఎక్కడ కనబడనీయకూడదు. మనకు వీక్నెస్ కనబడకూడదు అంటే మన పంచమానికి బలం పెంచాలి. మీ దగ్గరకు ఒక క్లయింట్ వచ్చాడు, astrology బాగా తెలుసు, ఏదో క్వశ్చన్ అడిగాడు, మీరు చెప్పలేకపోయారు. మీ మనసు ఒక్కసారిగా డల్ అయిపోతుంది. మీ మనసు డల్ అయిపోయింది అనుకో, అవతల ఆడేసుకుంటాడు. ఎందుకంటే మీ దగ్గర ఫిఫ్త్ లెర్నింగ్ లేదు. లెర్నింగే కాదు, ఫిఫ్త్ అంటే ఒక థింకింగ్ ప్రాసెస్, థాట్ ప్రాసెస్. ఈ థాట్ ప్రాసెస్ అనేది మీ దగ్గర లేదు. మీరు ఏ ఫీల్డ్లోనూ సక్సెస్ఫుల్గా వెళ్ళలేరు. ఏదన్నా పని చేసేటప్పుడు ముందు మనం ఆ పనిలో అడ్డంకులు రాకూడదు అంటే ఆ పని గురించి నేర్చుకోవాలి. నేర్చుకోమని ఏం చెప్తుంది? లగ్నాత్ పంచమ భావం, అది దశమానికి అష్టమ భావం అవుతుంది. నువ్వు నేర్చుకోలేదు, పని మొదలు పెట్టావు, అడ్డంకులే అన్నీ. ఆ పని సాగుతూనే ఉంటుంది, తెగదు. ఎందుకు సాగుతుందంటే మనం నేర్చుకోలేదు, లెర్నింగ్ లేదు నా దగ్గర. అష్టమ భావాన్ని ఏదైనా సాగదీసే గుణం ఉంది. అష్టమ భావం ఈజీగా అయ్యేది కదా, సాగుతూ ఉంటుంది, లేట్ చేస్తూ ఉంటుంది. ఎందుకు లేట్ అవుతుంది ఒక పని అంటే, మనం ఆ పని మీద మనకి పూర్తి అవగాహన లేదు, మనకు స్కిల్ లేదు కాబట్టి మనం లేట్గా చేస్తాం. స్కిల్డ్ పర్సన్ 2 మినిట్స్లో చేసి వెళ్ళిపోతాడు. మనకు అవగాహన లేదు, మనకు 2 days కాదు 2 months అయినా పని చేయలేము. ఒక పర్సన్ 2 మినిట్స్లో ఫినిష్ చేస్తే మనం 2 days అయినా చేయలేము. మీకు స్కిల్ బాగుంది ఆస్ట్రలాజికల్గా, ఒక 2 minutes 5 minutes లేదా 1 అవర్లో చార్ట్ కంప్లీట్గా రెడీ చేసేస్తారు, అన్ని రకాలుగా రెడీ చేస్తారు అడ్డగోలుగా. మీ దగ్గర స్కిల్ లేదు, లెర్నింగ్ కెపాసిటీ లేదు. ఒక చార్ట్ని మీరు 10 ఏళ్ళు చూసినా కూడా రెడీ చేయలేరు. రీజన్ ఏంటంటే మీ దగ్గర ఫిఫ్త్ అనేది ఆలోచన విధానం కొరవడింది, థింకింగ్ అనేది ఆగిపోయింది. చదివింది గుర్తు పెట్టుకుందాం, బట్టి పడదాం అనే గుణంలో ఉన్నారు అనుకోండి, అది లెర్నింగ్ కాదు. ఫిఫ్త్ హౌస్ అంటే లెర్నింగ్, నేర్చుకుంటాం అని. astrology చదవటం వినటం కాదు, astrology నేర్చుకోవాలంటే ఆలోచించాలి. లెర్నింగ్ ఎప్పుడు వస్తుందంటే ఎవరైతే థింకింగ్ చేస్తుంటారో వాడికి లెర్నింగ్.
అంటే ఫోర్త్ బాగుంది, 10th అనేది చేయడానికి ఇష్టపడతాం. ఫిఫ్త్ బాగుంది, 10th బాగా చేయగలుగుతాం. థర్డ్ బాగుంది, the best communication చేయగలుగుతాం. అలా నా ఫోర్త్ చెడిపోయింది. యాక్చువల్గా నేను బిజినెస్లో కానీ క్లయింట్తో కస్టమర్తో మాట్లాడాలి, లేదా ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ క్లయింట్ మీటింగ్ ఉంటుంది, కస్టమర్ మీటింగ్ ఉంటుంది, లీడ్ మీటింగ్ ఉంటుంది. నా ఫోర్త్ బాగాలేదు. ఇక్కడ నా 10thకి పార్ట్నర్ వాళ్ళు, నా కొలీగ్సే కానీ నా హైయర్ అథారిటీస్ కానీ నేను చేసే పనికి పార్ట్నర్స్ అంటాడు. వాళ్ళతో నేను సరిగ్గా కమ్యూనికేట్ చేయలేను. కమ్యూనికేట్ చేయకపోతే మనసు బాగాలేదు కదా, మానసిక విభేదాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళతో కలిసి నేను ప్రయాణం చేయలేను, నా యుగాలు అడ్డం రావచ్చు. నా ఫోర్త్ హౌస్ బాగుంది, నా కుజుడు పడ్డాడు ఫోర్త్ హౌస్లో, లేదా శని పడ్డాడు, అశుభగ్రహం పడింది. నేను పనిచేసే చోట నా కొలీగ్స్తో కానీ నా హైయర్ అథారిటీస్తో కానీ కలిసి జర్నీ చేయలేను, రిలేషన్ మెయింటైన్ చేయలేను. రిలేషన్ మెయింటైన్ చేయకపోతే మన నా మనసు ఎప్పటికప్పుడు చెడిపోతూ ఉంటుంది. నా మనసు చెడిపోయినప్పుడు నా బుద్ధి పనిచేయదు. నా బుద్ధి పనిచేయనప్పుడు డిఫాల్ట్గా ఇదే నా మనసు పనిచేయలేదు. నా మనసు యొక్క రీసోర్స్, దాని యొక్క సెకండ్ హౌస్ నా బుద్ధి, నా లెర్నింగ్ పనిచేయదు, రీసోర్స్ దొరకదు. దాని యొక్క 11th house త్రిషడాయం ఆయం కమ్యూనికేషన్ బాగోదు. చూడండి, ఒక 10thని ఒక పర్సన్ మనం డిజైన్ చేయాలంటే మనం ఫస్ట్ ఏం చేయాలి ఒక క్లయింట్కి ఏంటంటే వాళ్ళ బలం ఏంటి, వాళ్ళ బలహీనత ఏంటి. మీకు ఆల్రెడీ చెప్పాను బలం బలహీనత గురించి, అర్థమైందా? రెండోది, ఫోర్త్ హౌస్లో ఏ ప్లానెట్స్ ఉన్నాయి, ఫిఫ్త్లో ఏ ప్లానెట్స్, థర్డ్లో ఏ ప్లానెట్స్. అలాగే వాళ్ళు మనసు లాంటి మనం వాళ్ళు అసలు ఏ లార్డు, వాళ్ళ తిథి లార్డు, ఆ తిథిలో సగం తిథి మనసు, అందులో సగం స్కిల్, కర్ణాధిపతి ఎవరు, వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని, అర్థమైందా? ఎప్పటికప్పుడు పని చేసే ముందు పని చేయడానికి తగ్గకూడదు. కూరగాయలు కోయమంటే ముందేం చేయాలి మనం? చాకును చూడాలా, చాకు పదును ఎంత ఉందో చూడాలి, అర్థమైందా? ముందు చాకు పదును పెడితే కూరగాయలు ఈజీగా కట్ అయిపోతుంది, పెద్ద శ్రమ పడం మనం, ఎనర్జీ కూడా వేస్ట్ అవ్వదు. చాకు పదును పెట్టడం మనకు చేత కాలేదు, ఎంత ఎనర్జీ వేస్తేనే సమయానికి పని అవ్వదు, ఆ పని కూడా చండాలంగా అయిపోతుంది, చిదురు బొదురు అయిపోద్ది. మటన్ కొట్టుడి దగ్గరికి వెళ్ళాను ముందు ఏం చేస్తాడు, మటన్ కొద్దిగా ఒక మొక్క దెబ్బ సరిగ్గా లేదని మళ్ళీ అప్పటికప్పుడు పదును పెట్టుకుంటాడు. ఎందుకంటే పదును పెట్టడం బాగా తెలిసినవాడే మటన్ బాగా కొట్టగలరు. ఎందుకంటే పనిని శ్రమ ఎక్కువ పడకుండా చాలా ఈజీగా చేయాలంటే స్కిల్ కావాలి. మనకి astrology లో పరాశర మహర్షి చాలా రకాల స్కిల్స్ ఉండే, మనకి చాలా రకాల రూల్స్ చెప్పాడు, చాలా రకాల బేసిక్స్ ఉండే. ఈ బేసిక్స్ని యూటిలైజ్ చేయడం తెలియాలి. అలాగే ఎవ్రీ ప్రొఫెషన్, వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉండారు, ఆ ప్రొఫెషన్లో ఎలాగ వెళ్తుంది. ప్రొఫెషనల్ ఫీల్డ్ అనగానే న్యాచురల్గా మనం రాశి చక్రం చూస్తాం, వాళ్ళ ఫోర్త్ ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, నవాంశ చూస్తాం, ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్స్ వస్తుంది. కెరీర్ దశాంశ చూస్తాం, అంటే తన సెక్టార్, జాబ్ సెక్టార్ జోన్లో సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటాయి. అసలు వీళ్ళు బలాలు ఎక్కడ ఉన్నాయి అంటే పంచమ భావం బలంగా ఉందా, పంచమాధిపతి బలంగా ఉన్నాడా, ఆ పంచమాధిపతికి ఎన్ని గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి, దాన్ని పంచమాధిపతికి ఆపోజిట్ హౌస్ని చెక్ చేసుకుంటే మనం వెళ్ళొచ్చు. అంటే ఒక ఫీల్డ్ని మనం డిజైన్ చేయొచ్చు కూడా. ముందు అసలు ఈ పర్సన్ దేన్ని ఇష్టపడుతున్నారు, ఇతను ఏ పని చేస్తే పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది అనేది చూడాలి. ఆ ఫీల్డ్లో స్కిల్ని డెవలప్ చేసుకోమని చెప్పాలి. చాలామంది ఏంటంటే ఆ స్కిల్స్ డెవలప్ చేసుకోకుండా జీవితాలు గడిచిపోతాయి. సంసారాల్లో 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు వయసు కూడా అయిపోతుంది, 60-70 ఏళ్ళు కూడా వచ్చేస్తుంది. తనకి ఇష్టమైన ప్యాషన్ మనసు పెట్టగలిగిన చోట తన స్కిల్ని డెవలప్ చేసుకోవాలి. తన యొక్క మనసు ఉన్న చోట స్కిల్ని డెవలప్ చేసుకుంటే బాగా కమ్యూనికేట్ చేయగలుగుతాడు. సబ్జెక్ట్ బాగున్నాడు, బాగా సబ్జెక్ట్ పరంగా కమ్యూనికేట్ చేస్తాడు. వాళ్ళకి డిఫాల్ట్గా నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. అర్థమైనా? ప్రతి దాంట్లో కొత్తదనాన్ని ఎతుకుతూ ఉంటాడు, కొత్తదనానికి మారుతూ ఉంటాడు. లేటెస్ట్ ఎప్పటికప్పుడు జనరేషన్ ఎలా వెళ్తుంది, సొసైటీ ఎలా వెళ్తుంది, ఈ సొసైటీకి ఏం కావాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాడు. అప్డేట్ అవ్వని వర్షన్స్ ఏమైనా ఉన్నాయంటే అది మూలపడిపోతుంది, వాటికి ఇంకా ఉండదు మార్కెట్. కెరీర్ కూడా అంతే. కెరీర్ అనేది 10th అనేది స్టేటస్ అనేది మనం లైఫ్ లాంగ్ లెర్న్ అవుతూనే ఉండాలి. ఎవ్రీ సెకండ్ లెర్నింగ్ పర్సనే సక్సెస్ఫుల్ ఫీల్డ్. ఎప్పటికప్పుడు కొత్తదనం చూపించలేదు, తన ఫీల్డ్లో తను ఫెయిల్ అయిపోతాడు. అది ఎనీ ఫీల్డ్, అది హోటల్ బిజినెస్సే కానీ ఇంకేదైనా బిజినెస్లే కానీ మీరు చేసే వర్కే కానీ. మీరు ఒక చోట ఎంప్లాయీ చేరారు, latest sectors latest equipments use చేయాల్సి వస్తుంది, వాటిని నేర్చుకోవాలి. ఇప్పుడు నాకు 50 ఏళ్ళు వచ్చినాయి, నేను 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ఇప్పుడు ఎవరు నేర్చుకుంటాను కాదు. అలా లెర్న్ అవ్వగలిగితేనే నువ్వు కెరీర్ ఉంటుంది. లెర్నింగ్ కెపాసిటీ ఎప్పుడైతే అక్కడ నీ కెరీర్ రిటైర్మెంటే, లైఫ్ రిటైర్ అయిపోతుంది లెర్నింగ్ ప్రాసెస్ లేని వాళ్ళకి. లైఫ్ లాంగ్ ఎలా ఎవరికి ఉంటుందంటే లెర్నింగ్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి 5th house. ఇంకా మనం డిఫరెంట్ గ్రహాలు డిఫరెంట్ కారకత్వాలను బట్టి వాళ్ళు ఏ ఫీల్డ్ వెళ్తే బాగుంటుంది, ఏ ఫీల్డ్ సక్సెస్ అవుతుందని నెక్స్ట్ క్లాసెస్లో చెప్తాం. ఓకే, ఇవాళ క్లాస్ ఏంటంటే మీరు ఏమేం చార్ట్స్ ఏమేం పార్ట్స్ గమనించాలి. మెయిన్ 3, 4, 5 ఈ మూడు గమనించకుండా 10th హౌస్ని డిసైడ్ చేయమాక. అర్థమైంది? అంటే 10th లాట్కి సప్తమ భావం, షష్ఠ భావం, అష్టమ భావం. 10th lot ఎక్కడైతే కూర్చున్నాడో అక్కడి నుంచి షష్ఠ, సప్తమ, అష్టమాలు చెక్ చేయండి, అవి ఎలా ఉండే చూడండి, ఈ ఫీల్డ్ ఇతను సెట్ అవుతుందో లేదో చూడండి.
లేదు ఏదన్నా ఒక ఫీల్డ్ని మనం డిజైన్ చేస్తాము, ఆ ఫీల్డ్లో అడ్డు ఒక సెక్టార్లో కూర్చొని ఉన్నాడు, అక్కడి నుంచి 6, 8, 7లో ఏ గ్రహాలు కూర్చొని ఏ దృష్టిలో ఉండే ఈ ఫీల్డ్ పట్టుకుంటే అతను ఎలా పనిచేయగలడు, అది కూడా మీరు చూడొచ్చు. ఇదంతా మీ ఇంటెలిజెన్స్ని బట్టి. ఇప్పుడు ఏదో గ్రహం కూర్చున్నాడు, నా తిథిలాడు ఎక్కడో కూర్చున్నాడు, నా తిథిలాడు గురుడు అయ్యాడు, నాకు టీచింగ్ అంటే ఇష్టం అనుకుందాం, అర్థం. ఆ గురుడి నుంచి 6, 7, 8 భావాలు ఏమైనాయి? గురుడు 6లో కూర్చున్నాడా? 6లో కూర్చుంటే అక్కడి నుంచి 11, 12 లగ్నంలో ఏమైనా గ్రహాలు ఏమైనా చూసినా ఇబ్బంది పెడుతున్నాయి, వాటిని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాం? 6thలో గ్రహం కూర్చుంది. 6th అంటే మనం ఒకరి కింద జాబ్ చేయాలి. మన ప్లానెట్ వెళ్ళి 10th lord 6thలో కూర్చున్నాడు అంటే 6th అనేది జాబ్, ఒకరి కింద పనిచేసాడు. 7th అనేది బిజినెస్, ఇంకా 10th అనేది కామన్. మన కర్మలో ప్రతి కర్మ ఉంటుందంట. మనం చేసే ప్రతి కర్మ 10th house అంటే మనం నిద్రలేసిన, బ్రష్ చేసిన కానీ కాలకృత్యాలు చూసిన ప్రతి ఒక్కటి 10th హౌస్లో స్టోర్ అయ్యి ఉంటుంది. 10th అంటే మన కర్మ. మనం ఎన్నింటికి బ్రష్ చేస్తున్నాం, మన మనసు బాగుంది, పొద్దున్న 5ంటికి బ్రష్ చేసేస్తాం, కొద్దిగా అనీజీగా ఉంది 6ంటికి బ్రష్ చేస్తాం. అసలు మనకు ఆ రోజు మనసే బాగాలేదు, సాయంత్రం ఐదైనా కూడా బ్రష్ చేయం మనం, ఏం తినం అంటే ఒక చిన్న బ్రష్ చేసే కర్మ చేయడానికి కూడా మన మనసు కావాలి. టిఫిన్ చేయాలి పొద్దున్నే, మనసు చాలా హుషారుగా ఆనందంగా ఉంది, 5ంటికి లెగుస్తాం, బ్రష్ చేస్తాం, 6ంటికల్లా కడుపులో టిఫిన్ పడింది, అది ఒక కర్మే. మన మనసు బాగాలేదు, టిఫిన్ చేయబుద్ధి కాదు, వద్దులే అంటాం. 7 అయితే వద్దు, 10 అయితే వద్దు, 12 అయితే వద్దు, అసలు వద్దులే ఈ పూటకు అంటాం. ఎందుకంటే ఈ పని చేయడానికి కూడా నీ మనసు సహకరించట్ల. మనసు సహకరించినప్పుడు ఏంటి, ఇక్కడ ఆలోచనలు ఎటో ఎటో వెళ్తూ ఉంటాయి, నెగిటివ్ ఆలోచనలు రావచ్చు, అనీజీనెస్ ఆలోచనలు రావచ్చు. అప్పుడు కూడా మనం కనీసం తిండి కూడా తినలేము. తిండి అనేది కూడా కర్మే దశంభావానికి. ప్రతి కర్మ దశంభావంలో ఉంటుంది. అసలు ఏ పని చేయాలన్నా మనకు కావాల్సిన 4, 5. మనసు బాగుండాలా, మన ఆలోచనలు బాగుండాలి, మన బుద్ధి బాగుంది, మన మనసు బాగుండదు, మన మనసు బాగుంది, మన బుద్ధి బాగుంటుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ రెండు బాగున్నాడు, పొద్దున్నే లేగుస్తాడు, హ్యాపీగా తింటాడు, అన్ని పరిగెడతా ఉంటాడు, చేస్తూ ఉంటాడు, హుషారుగా చేస్తుంటాడు. ఆ ఎనర్జీ లెవెల్స్ అర్ధరాత్రి దాకా ఉంటాయి. ఎందుకంటే అతని మనసు బాగుంది, బుద్ధి బాగుంది, ప్రతి విషయం గురించి తనకి స్పష్టమైన అవగాహన ఉంది. బ్రష్ ఎలా చేయాలో తెలుసు, తిండి ఎలా తినాలో తెలుసు, అర్థమైన కాలకృత్యాలు ఎలా తీర్చుకోవాలో తెలుసు. అంటే ప్రతి పని బాగా అవగాహనతో ఉన్నోడు సక్సెస్ఫుల్. అంటే ప్రతి పని మనం నేర్చుకోవాలి. అవతల ఎలా డీల్ చేయాలన్నా మాట్లాడుతూ నేర్చుకోవాలి. అవి బిజినెస్ చేస్తున్నాం మనం, మార్కెట్లో ఎలా ప్రొజెక్ట్ అవ్వాలి, మార్కెటింగ్ చేసుకోవాలి, అది నేర్చుకోవాలి. ఒక యూట్యూబ్ చేస్తున్నాం, యూట్యూబ్లో వీడియోలు ఎలా అది నేర్చుకోవాలి. ఒక తమ్మునేలు డిజైన్ చేయాలి, అది నేర్చుకోవాలి. అంటే ఒక సెక్టార్లో మనకి ఏమేమి అవసరం ప్రతిదీ నేర్చుకోగలుగుతున్నంతసేపు వాళ్ళు సర్వైవల్ అవుతారు.
అర్థమైంది? అర్థం కదా? నేర్చుకునే కెపాసిటీ లేదు, వాళ్ళు ఆగిపోతారు. అంటే మన థింకింగ్ ఎలా ఉంటుంది, మనం ఎంత నేర్చుకోగలం, మన మనసు బాగలేదు, మనకు లేజీ వస్తుంది, మనం నేర్చుకోలేము. అర్థమైందా? ఇప్పుడు ఒక 10th హౌస్లో ఒక రాహు కూర్చున్నాడు అనుకుంది, వాళ్ళకు రాహు మహాదశ నడుస్తుంది. అర్థమైందా? 10th హౌస్లో కూర్చుంటే దాని యొక్క 2-6లో ఏ శనో కుజో కూర్చున్నాడు. 2-6లో అశుభ గ్రహం కూర్చోంది, వీళ్ళకి రాహు మహాదశ వచ్చింది, రోడ్డు మీద కూర్చోబెడతాడు రాహు. రీజన్ ఏంటి? రాహు అబ్జర్వేషన్ తీసేసుకుంటున్నాడు కుజుడి నుంచి, శని నుంచి. ఒక బద్ధకాన్ని, ఒక లేజినెస్ని, ఒక యాంగర్ ఇష్యూస్ని తెచ్చుకుంటున్నాడు, ఒక పిరికితనాన్ని తెచ్చుకుంటున్నాడు అబ్జర్వేషన్లో. రాహు మహాదశ రోడ్డు మీద కూర్చోబెట్టేది వీళ్ళని. అర్థమైనా? రాహు ఏంటి? మాయ, భయాన్ని క్రియేట్ చేస్తుంటాడు, రోడ్డు మీద కూర్చోబెడతాడు. కెరీర్లో రోడ్డు మీద కూర్చోబెడతాడు. మీరు చూడండి, ఒకళ్ళ రాహు మహాదశ నా బాగాలేదండి అన్నాడు అనుకో, చూడండి రాహు కంజంక్షన్లో శని కుజులు కూర్చున్నారా, లేకపోతే 159 యాక్సెస్లో శని కుజులు కూర్చున్నారా, అర్ధ త్రికోణంలో డ్యామేజ్ అయిపోతుంది. లేదు ఇంకేదైనా శుభగ్రహాలు గురుడు కూర్చున్నాడా, రవి కూర్చున్నాడా, సూపర్. రాహు 159 యాక్సెస్లో బుధుడు కూర్చున్నా, ఎవరు కూర్చున్నా కూడా సూపరే. కెరీర్ పరంగా బాగా ఎదుగుతారు వాళ్ళు. రాహు మహాదశ సూపర్. ఇంకా అశుభ గ్రహాలు కూర్చుంటే డ్యామేజ్ చేస్తాయి. కొన్ని దశలు అలా మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అర్థమైనా? ఇద్దరికి రాహు మహాదశ వచ్చి ఒకళ్ళకి కాంబినేషన్ ఉంది, ఒకళ్ళకి లేదు, మీరు ఇద్దరికి ఒకే చోట కూర్చుంది, మీరు 159 చూడట్లేదు, బాగుంటుంది లేండి అంటారు, దెబ్బ అయిపోతారు అక్కడ. రాహు ఏ పుష్కర యోగాన్ని కూర్చున్నాడు అనుకుందాం, బాగుంది అంటారు. బాగుంది అనుకునే టైంలో 159 యాక్సెస్లో శని కూర్చున్నాడు రాహు, మొత్తం కొలాప్స్ చేసి అవతల పడేస్తాడు. వాళ్ళు అంటారు వీళ్ళేం ఆస్ట్రాలజర్, వీళ్ళకేం తెలుసు అంటారు, నవ్వుతారు కూడా. అర్థమైనా? రాహు 10thలో కూర్చున్నాడు, 159 యాక్సెస్ సెకండ్కి ఇచ్చాడు. ఏమంటే మీకు ఇది అయితే అన్నాడు అనుకో, ఏ లేదండి అని అబద్ధం ఆడేస్తాడు. రాహు ఈజీగా ఏంటంటే అబద్ధాన్ని ఆడతాడు. ఎందుకు అబద్ధం ఆడుతున్నాడు రాహు? 2లో కానీ 6లో కానీ 10thలో కూర్చుంటే, 2 అంటే మన వాక్కు కదా, మనం ఏదంటే అది కాదు అంటది రాహు. రెండోది ఏంటి, వీళ్ళు ఇన్సెక్యూరిటీ రాహు ఇస్తుంటాడు. రాహు ఏంటంటే దేన్నైనా బాగా ఎక్స్పాండ్ చేస్తుంటాడు. జూపిటర్ ఎంత ఎక్స్పాండ్ చేస్తాడో అంత మల్టిపుల్ ఎక్స్పాండ్ చేస్తాడు. నాకు పెద్ద పెద్ద కార్లు కావాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, పెద్ద పెద్ద సిటీస్లో నేను సెటిల్ అవ్వాలి, ఇది రాహు వేస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే డ్రీమ్స్ చాలా పెద్దగా అవుతాయో, ఆ పెద్దగా అయిన డ్రీమ్స్ తన లైఫ్లో రావేమో అన్న భయం కూడా క్రియేట్ అవుతుంది. At the same time Rahu విపరీతమైన డ్రీమ్స్, విపరీతమైన అబ్జర్వేషన్. అర్థమైనా? ఇది రాదు అనే భయం ఎప్పుడైతే మనసుకు వస్తుందో, ఈ మనసులో భయంలో ఏం చేస్తాడంటే తను భయపడేవాడు ఎప్పుడు ఏం చేస్తాడు, అబద్ధాలు ఆడతాడు, కోపడతాడు.
ఈ భయంలో రాహు ఏం చేస్తాడంటే అతని చేత అబద్ధం ఆడేస్తాడు. ఎందుకంటే 10th house Rahu, నేను పెద్ద స్టేటస్గా కావాలి అది ఇది అంటాడు. సెకండ్ హౌస్ ఏంటి, నాకు అంత ఉంది ఎంత ఉంది అంటాడు. కంటికి కనబడతాడు, చూపిస్తాడు. అలా రియల్ టైంలో అంత ఉండదు, ఎందుకంటే అతను ఆడేది అబద్ధం. రాహు 10thలో కూర్చున్నాడు, అతను ఫారెన్ వెళ్ళాడు. నాకేంటి అని ఫారెన్లో రోడ్డు మీద కూర్చున్న పెద్ద పెద్ద కార్ల ముందు ఫోటోలు దిగి పంపిస్తాడు. ఎందుకంటే తను బిగ్ డ్రీమ్ రాహు అంటే విదేశాలు ఎట్టాగొట్టా లాక్కెళ్ళిపోయాడు. ఆరో ఇంట్లో రాహు కూర్చున్నాడు ఫారెన్ తీసుకెళ్ళాడు, లేదా సెకండ్ హౌస్లో రాహు కూర్చున్నాడు ఫారెన్ తీసుకెళ్ళిపోయాడు, లేదా 10thలో రాహు కూర్చున్నాడు ఇతను ఫారెన్ తీసుకెళ్ళిపోయాడు. అందుకే సొసైటీకి మాయలో ఫోటోల్లో బిగ్గా చూపిస్తాడు. రాహు అంటే ఒక ఫోటోగ్రఫీ, అర్థమైనా? ఇతను ఏం చేస్తాడంటే అబద్ధం ఆడతాడు. అబద్ధాన్ని కొన్నాళ్ళకి నిజంగా ఫీల్ అవుతారు వీళ్ళు. వాళ్ళు నిజం చెప్తున్నాం అనుకుంటారు కానీ అది నిజం కాదు, అబద్ధమే. రియల్గా అక్కడికి వెళ్ళి చూస్తే కనుక పాపం అదేం ఉండదు. ఇన్సెక్యూరిటీగా రేపు పొద్దున్న జాబ్ ఉంటుందా పోద్దా అని చెప్పి బయట దేశాల్లోకి వెళ్ళి నానా బాధలు పడుతుంటారు. ఇది రాహుమాయ. రాహు అంటే ఒక మాయ. కర్మ కాలి వాళ్ళ జాతకంలో రాహుదశ వచ్చింది. ఇదే 159 యాక్సెస్లో కానీ కంజంక్షన్లో శని కుజులు కనెక్ట్ అయ్యారు రాహుతో. మామూలుగా ఉండదు. అక్కడికి వెళ్ళి నానా రకాల బాధలు పడతారు, పీడించబడతారు. ఒకటి జాతకం వచ్చింది, సార్ నేను దుబాయ్ వెళ్దాం అనుకుంటున్నానండి, ఇలా ఫారెన్ వెళ్దాం ఎలా ఉంటుందండి అని అడిగాను నేను. రాహు మహాదశ వచ్చిందిగా బాబు, నీకు ఫారెన్ వెళ్ళే ఛాన్స్ ఉంది, ఎల్లు బాగుపడతాం అని చెప్పి అనొచ్చు. మనం సజెషన్ ఇస్తాం అది astrologer గారు. ఇన్ కేసు అతని జాతకంలో కుజుడు కానీ ఈ శని కానీ అశుభ గ్రహం కనెక్షన్ ఏర్పడింది 159, బ్లైండ్గా చెప్పండి వెళ్ళమాకండి అని చెప్పి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి కష్టాలు పడే బదులు ఆ కష్టాలు అయితే ఎక్కడ పడతాడు. ఆ మహాదశ బాగోదు, పీడిస్తుంది ఖచ్చితంగా. పీడిస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇన్సెక్యూరిటీగా బతుకుతా నానేవాడు లేకుండా బాధలు పడే బదులు ఇక్కడ ఉండొచ్చు కదా అంట. ఆ బాధ లేదు ఎక్కడే పడనంట, ఎలాగ పీడించింది అది. మీ దగ్గరకు వస్తారు, మీరేం చేస్తారు? రాహు కూర్చున్నాడుగా సూపరు గేపరు 10thలో కూర్చున్నాడు రాహు మహాదశ వెళ్ళిపోతా విదేశాలు ఎదుగుతూ ఉంటాయి. ఎదుగుతాం కాదు, శని కుజులు కనెక్షన్ ఏర్పడింది వాళ్ళ జాతకం. లేదు నిజంగానే సూర్యుడు కనెక్షన్ గురుడు కనెక్షన్ వెళ్ళింది, శుక్రుడు కనెక్షన్ వెళ్ళు, రాహు మహాదశ సూపర్గా ఎదుగుతా వెళ్ళు అని చెప్పాలి. అప్పుడు ఎల్లు అని చెప్పాలి, ఇప్పుడు వద్దు అని చెప్పాలి. కాంబినేషన్ ఇది 10th హౌస్కే. మిమ్మల్ని అడుగుతారు క్లయింట్స్, నేను ఫారెన్ వెళ్దాం అనుకుంటున్నాను ఏంటి అని. అసలు వెళ్ళ అనుకుంటున్నాను ఏంటి అన్నప్పుడు వాళ్ళ జాతకంలో రాహుతో కుజుడు కానీ శని కానీ కనెక్షన్ ఏర్పడ్డారా? ఏర్పడితే నువ్వు ఫారిన్ దాంట్లో ఏలు పెట్టమాకు. రాహు అంటే ఫారిన్ దాంట్లో ఏలు పెడితే కష్టం వస్తుంది. అబ్జర్వేషన్ చేస్తున్నాడు కదా కుజుడిని శనిని.
10th కర్మ, ఫారెన్ ఏలు పెట్టాం, శని పీడిస్తాడు, కుజుడు పీడిస్తాడు, శని పీడిస్తాడా, వీళ్ళు వెళ్ళి అక్కడ వెళ్ళి కేసులోనూ జైల్లోనూ పడేస్తాడు, బేరం అంటాడు. అర్థమైందా? లాస్ట్ టైం కూడా నాకు ఒకసారి ఒక ప్రొఫెషనల్ ఆస్ట్రాలజర్ ఇలా ఫోన్ చేశాడు, ఈ జాతకం చూడండి అర్జెంట్ ఏంటని. చూసా, ఫారెన్లో ఉన్నాడు, రాహు కాంబినేషన్ యాక్సెస్ పడింది, అక్కడ ఇది ఏలు పెట్టి కేసు ఏమైనా అయిందని అడిగాను. అవును సార్, ఇలాగ ఆఫీసులో కొలిగి ఇదేంది కేసు పెట్టిందంటే లోపల వేసారు, ఏం చేయాలని అక్కడ ఏదో బెయిల్ తెచ్చుకుని ముందు అక్కడి నుంచి పారిపోయి ఇక్కడికి వచ్చేమని చెప్పి నేను ఇచ్చిన సజెషన్ అదొక్కటే. పీడిస్తాడు రాహు అని, జస్ట్ అంతర్దశ వస్తేనే పీడించాడు. అర్థమైనా? నేను ఎడ్యుకేషన్కి వెళ్దాం అనుకుంటున్నానండి అంటాడు. సరే వెళ్ళు, పంచభావానికి రాహు కనెక్షన్ ఏర్పడుతుంది కదా, సిద్ధాంశలో కూడా ఏర్పడింది D24లో, వెళ్ళు మామూలుగా మనం చెప్తాం. కానీ అశుభ గ్రహాల కాంబినేషన్ పడింది, నువ్వు అక్కడికి వెళ్తే ఏదో కేసులు ఎదుర్కొంటానైనా, నువ్వు అక్కడ పనులు చేసేటప్పుడు ఇల్లీగల్గా పని చేస్తాను, నేను లోపలేస్తాను, నువ్వు వెళ్ళమాకని చెప్పాలి. ఈ అంటే మనం ఆ రాహుని కెలకూడదు అక్కడ. ఇలా మీరేంటంటే ఒక్కొక్క గ్రహాన్ని ఏ గ్రహాన్ని ఎలా చెప్పాలి, ఇవన్నీ మీకు భృగునంది నాడి కలెక్షన్స్ వెళ్తా ఉంటాయి. కొద్దిగా ఊరిని టచ్ చేశాను, అర్థమైనా? ఈ దశమ భావానికి ఫస్ట్ ఏం కావాలి, 10th house, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత మీకు దశాంశ ఇదే పార్ట్ 2 పార్ట్ 3లో మీకు దశాంశ కూడా చెప్తాను. ఆ రీసోర్సెస్ ఎలా చెప్పాలి, కెరీర్లో ఎలా అలైన్మెంట్స్ తీసుకోవాలి, ఇంకా డీప్గా వెళ్ళొచ్చు. ఫస్ట్ బేసిక్ మీకు ఏం అబ్జర్వేషన్ చేయాలి, ఒక కెరీర్ 10th house, ఇది మెయిన్ ఇంపార్టెంట్. సరే సార్, ఇది ఇక్కడ చిన్నగా వీడియోనే క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ క్లాసెస్ కొద్దిగా డీప్గా వెళ్తాయి, ఇది ప్రాక్టీస్ చేయండి.